Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో ఇది ఈ లోకలైజేషన్ కోసం నేను ఒక వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోకి ఎవరు నచ్చినట్టు వాళ్ళు కామెంట్లు పెట్టారు. సో ఇండియా వాళ్ళు ఉండాలి, అది ఇది రకరకాలు, ఓకే, ఎవరి అభిప్రాయం వాళ్ళది. అయితే ఇంకొక పెను ప్రమాదం ఉందండి. ఆ ప్రమాదం ఏంటంటే డ్రగ్స్, మత్తు పదార్థాలు. సో అతిపెద్ద పెను ప్రమాదం డ్రగ్స్ అండి. ఇది ఎలాగంటే ఈ డ్రగ్స్ అంటే డ్రగ్స్ సేవించే వాళ్ళ సంగతి వదిలేయండి, అలా ఎలాగో ఆరోగ్యం పాడవుతుంది. కానీ డ్రగ్స్ వల్ల బలయ్యేది అజ్నబీలే. ఎలాగంటారా, ఈ డ్రగ్స్ సప్లై చేసేది కానీ డ్రగ్స్ విక్రయించేది కానీ అజ్నబీలనే టార్గెట్ చేస్తారు. సో ఎందుకంటే ఎవరైతే బయట వీసాల వాళ్ళు ఉంటారో, సొంత వీసాలు తీసుకుని బయట ఎక్కడ పడితే అక్కడ పని చేసుకుని డబ్బులు సంపాదించుకుంటారు కదా, ఇలాగా సొంత వీసాల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని పార్ట్ టైంగా పనిలో పెట్టుకుంటారు. వాళ్ళకి ఎక్కువ జీతం, ఎక్కువ అంటే ఎక్కువ డబ్బులు, వారంలోనే లక్ష లక్షన్నర సంపాదించుకోవచ్చు. అట్ అంత ఆదాయాన్ని ఆశ చూపించి వీళ్ళ చేత ఇక్కడ విక్రయించడం కానీ వీళ్ళ చేత ట్రాన్స్పోర్ట్ చేయించడం కానీ చేస్తారనమాట. సో అందువల్ల చూడండి, ఎక్కువగా ఎక్స్పర్ట్స్కే డ్రగ్స్ డ్రగ్స్ వల్ల శిక్షలు విధిస్తుంటారు. చూడండి, రీసెంట్గా పాకిస్తాన్ వాళ్ళని సౌదీలో మరణశిక్ష విధించారు. వాళ్ళు వాళ్ళు ఎక్కడ నుంచి తీసుకొస్తారు డ్రగ్స్? లోకల్ వాళ్ళు సపోర్ట్ లేకుండా డ్రగ్స్ వాళ్ళు తీసుకొస్తారా? కానీ డెత్ పెనాల్టీ మాత్రం పాకిస్తాన్ వాళ్ళు అజ్నబీలకి. సో నెక్స్ట్ ఇలాగే ప్రతి దేశంలో ఆ దేశంలో యువత డ్రగ్స్ వాడడం వల్లే డ్రగ్స్ విదేశాల్లో ఇంపోర్ట్ అవుతుంది. సో దా దానికి బలిపశువులు ఎవరంటే అజ్నబీలు. ఎక్కువ డబ్బుల కోసం ఆశపడి వాళ్ళు తెలుసో తెలియకో ఈ పనిలోకి వెళ్ళి వాళ్ళ జీవితాల్ని నరకప్రాయం చేసుకుంటారు. సో ఎందుకంటే రీసెంట్గా ఈరోజు అంటే జరిగి ఈరోజు అంటే ఈరోజు మధ్యాహ్నం జరిగిన సంఘటన, వామన్లో ఒక తెలుగు మిత్రుడికి, బయట వీసాలో ఉన్న ఒక తెలుగు మిత్రుడికి ఒక వ్యక్తి, పాకిస్తాన్ వ్యక్తి ద్వారా డ్రగ్స్ అమ్మడానికి అవకాశం వచ్చింది. ఎక్కువ డబ్బులు అనమాట. సో వారం వారంలోనే దగ్గర లక్షన్నర సంపాదించుకోవచ్చు అంట. అయితే అతను అంటున్నాడంట, ఎవరైతే బయట వీసాలు వాళ్ళు ఉంటారో వాళ్ళు చెప్పు, వాళ్ళే కావాలి మాకు, వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇస్తాం, ఈ పని చేసి పెట్టాలని చెప్పి. అయితే ఒక మిత్రుడు పాపం లక్కీగా ఏంటంటే ఒక చెకింగ్ నుండి త్రుటిలో తప్పించుకున్నాడు, జస్ట్ మిస్ అయిపోయాడండి పాపం. ఆ అబ్బాయి లైఫ్ స్పాయిల్ అయిపోతును. వీసాలు చెక్ చేసే వాళ్ళు పోలీసులు చెక్ చేస్తుంటే జస్ట్ మిస్ అయిపోయాడు అంటండి. అతనికి ఎంత ఆ చెక్ చేసే సమయంలో చివరికి అతనికి ఈ భయంతోనే ప్యాంట్లో పాస్ పోసుకున్నంత పని అయిందంట. పోసుకోలేదంటే పోసుకున్నంత పని అయిందంట. అన్న నువ్వు కంపల్సరీ వీడియో చెప్పాలి ఈ విషయం, ఎందుకంటే నాకులాగా లాలచపడి చాలామంది మిగిలిన దేశాల్లో కూడా ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నారన్న, వాళ్ళ ఫ్రెండ్స్ కొందరు ఇలాంటి పనులు చేస్తున్నారంట. సో ఇటు సౌదీలో కానీ ఇటు కువైట్లో కానీ, కువైట్లో కూడా డ్రగ్స్ ఉంటుందండి. సో ఖత్తర్లో అయితే మరీ ఎక్కువ. తర్వాత ఇటు బహ్రెయిన్లో అయితే పెద్ద పెద్ద సెక్స్లే, ఇంకా జీవితాలు నాశనం అయిపోతే డ్రగ్స్ దొరుకుతాయి. సో సౌదీలో కూడా అయితే ఇలాంటి ఇలాంటి ప్రలోభాలకు పడి డ్రగ్స్ విక్రయానికి వెళ్ళారా, డ్రగ్స్ సప్లైకి వెళ్ళారా, జీవితాలు నాశనం అయిపోతాయండి. డ్రగ్స్ అమ్మి డబ్బులు సంపాదించే వాళ్ళు ఉన్నారు, డ్రగ్స్ అమ్మి జీవితాలు నాశనం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో పొరపాటున తక్కువ కష్టానికి ఎక్కువ ఫలం వస్తుంది అంటే ఈ షార్ట్ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు, ఫాస్ట్ ఇన్కమ్ అని చెప్పి కొందరు తప్పుడు దారిలోకి వెళ్ళిపోయి జీవితాలు నాశనం చేసుకుంటారు. ఎందుకంటే ఖతర్లో కానీ, బహ్రెయిన్లో కానీ, యుఏలో కానీ, సౌదీలో కానీ జైల్లో ఉన్న వాళ్ళని అడగండి, వాళ్ళు ఏం చేశారు. చాలామంది జైల్లో ఉన్నారు. అది కూడా ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అజ్నబీలే ఉన్నారు. నేపాలీ వాళ్ళు కానీ, బంగ్లాదేశ్ వాళ్ళు కానీ, ఫిలిప్పీన్స్ కానీ, పాకిస్తానీ వాళ్ళు, వీళ్ళు ఎందుకు జైల్లో ఉంటారు? వీళ్ళకి డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు డ్రగ్స్? కానీ అమాయకులు బలైపోతుంటారు. సో పై వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు పెద్దగా తప్పించిపోతుంటారు, అమాయకులు బలైపోతుంటారు. అందుకే డ్రగ్స్ అమ్మకాలకి పొరపాటును కూడా అటువైపు వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. మీకోసం మీ ఫ్యామిలీలు ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నాయి, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే, బాబాయ్.